Khammam జిల్లా వ్యాప్తంగా bharat bandh ప్రశాంతంగా కొనసాగుతోంది. పలు కార్మిక సంఘాలు ఖమ్మం పాత కొత్త బస్ స్టేషన్ల ఎదుట బైఠాయించి బస్సులను బయటకు రాకుండా అడ్డుకున్నారు. వాణిజ్య వ్యాపార సముదాయాలు ముందస్తుగానే బంద్కు మద్దతు తెలిపాయి. ఆటో కార్మికులు పూర్తి స్థాయిలో బంద్లో పాల్గొన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. కార్మిక చట్టాలు, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని ఆయా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
కాలం కష్టపడి పంట పండిస్తా ఉన్నారు. కానీ మార్కెట్కి పోయేసరికి వాళ్ళకి గిట్టుబాటు ధర రావడం లేదు. గిట్టుబాటు ధర రావాలంటే వాళ్ళు పంట పండించడానికి ఎంత పెట్టుబడి పెడతారో దానికి 50% అదనంగా కలిపి గిట్టుబాటు ధర వాళ్ళకి లభించేటట్టుగా చట్టం చేయాలి అని ఒక గొప్ప మాటని స్వామినాథన్ గారు చెప్పాడు. ఆయన చెప్పింది గొప్ప మాటని మనం చెప్పడం కాదు, నరేంద్ర మోడీ కూడా ముఖ్యమంత్రిగా ఉండగా చెప్పాడు. ఇప్పుడు ప్రధానమంత్రి అయిన తర్వాత అయ్యయ్యో అట్టట్టిస్తాము, గిట్టుబాటు ధర ఇవ్వడం సాధ్యం కాదు, కనీస మద్దతు ధరలు కల్పిస్తూ చట్టం చేయడం సాధ్యం కాదు అని రైతుల్ని మోసం చేస్తా ఉన్నాడు, వెన్నుపోటు పొడుస్తా ఉన్నాడు, ద్రోహం చేస్తా ఉన్నాడు. అందుకనే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాల్ని నిరసిస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా రైతాంగం బంద్కు పిలిపించింది.